హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నా ఫేవరెట్ ఆవ పులిహోర చేస్తున్నా. నిజంగా చెప్తున్నా, మస్తు ఉంటుంది స్మెల్ మాత్రం. ఇది వచ్చేసి ఎక్కువ గుళ్ళ చేస్తారు. ఇది వచ్చేసి ప్రసాదం లాగా మస్తు ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఫస్ట్ ఎట్లా తయారు చేయాలని చూపిస్తున్నా. ఇంగువ, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మినపప్పు, ఎండుమిరపకాయలు గిట్ట తీసి పెట్టుకున్నా. మనము పులిహోర అనుకున్నాం కాబట్టి కంపల్సరీ చింతపండు రసం గిట్ట తీసి పెట్టుకున్నా. మన మెయిన్ ఇంగ్రీడియంట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంకా ఆవాలు అన్న కదా, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్ గీట తీసుకొని మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఈ పౌడర్ నిజంగా చెప్తున్నా, మనం ఇన్స్టెంట్గా గీట చేసుకోవచ్చు. ఈ పౌడర్ చేస్తుంటేనే ఆవ స్మెల్ గుమాయిస్తుంటుంది. మనము పులిహోర అనుకున్నాం కాబట్టి అన్నం గిట్ట వండి పెట్టుకున్న వైట్ రైస్ మనం కంపల్సరీ పులిహోర ఎట్లా వేయాలి కాబట్టి పోసి ఉండాల్సిందే. ఒక కడాయి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు కొంచెం వేగిన తర్వాత పల్లీలు గీట వేసుకోవాలి. పల్లీలు గీట కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. మనకి ఇష్టమైతే గీట శనగపప్పు గీట వేసుకోవచ్చు, జీడిపప్పు గీట వేసుకోవచ్చు, మనకి ఇష్టమైతే గీట. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసిన అవి గీట కొంచెం వేగిన తర్వాత మన ఎండు పచ్చిమిర్చి, మన కరివేపాకు, ఇంగు మనం తీసి పెట్టుకున్న అన్నీ వేసుకోవాలి. నిజంగా చెప్తున్నా, ఇంగువ పులిహోరలో ఇంగువ లేనిది ఎవరు ఉంటారు చెప్పండి. పులిహోరలో కంపల్సరీ పులిహోరలో ఇంగువ ఉండాల్సిందే. ఇంగువ ఈట వేసుకున్న ఈట వేసుకున్న తర్వాత కరివేపాకు గీట వేసుకున్న తర్వాత కొంచెం పసుపు గీట వేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గీట వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఈ పేస్ట్ని మాత్రం సూపర్ ఉంటుంది. ఉడుకుతుంటేనే స్మెల్ అయితే పులిహోర స్మెల్ అప్పుడే వచ్చినట్టు అనిపిస్తుంది. నిజంగా సూపర్ ఉంటుంది. సేమ్ యాజ్ యూజువల్ మనం పులిహోరకి ఎట్లా చేస్తాం అట్లే చేయాల్సింది. సూపర్ ఉంటుంది కదా, స్మెల్ అయితే గుమాయిస్తుంది. చూడండి, చింతపండు రసం గిట్ట వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఇది ఉడుకుతుంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న చల్లారి పెట్టుకున్న అన్నం కొంచెం పచ్చి కరివేపాకు, మనం తీసి పెట్టుకున్న పౌడర్ గిట్ట ఆవా పౌడర్ గిట్ట వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ గిట్ట వేసుకొని సూపర్ ఉంటుంది స్మెల్. మనం కలుపుతుంటేనే ఏదో ఆవ ఆవది కలుపుతాం కదా, ఆవ స్మెల్ ఎట్లుంటుంది చెప్పండి, గుమాయిస్తుంటుంది. అది బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పటిదాకా చింతపండు రసం గిట్ట పేస్ట్ ఉంటుంది కదా, అది గిట్ట వేసుకొని కొంచెం సాల్ట్ రుచికి సరిపడా గిట్ట సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. నిజంగా చెప్తున్నా, కలుపుతుంటే మాత్రము సూపర్ ఉంటుంది స్మెల్ అయితే గుమాయిస్తుంటుంది. ఇట్లాంటి పులిహోర మాత్రం ప్రసాదం పెడితే మాత్రం నా సామిరంగా మస్తు అనిపిస్తుంది పులిహోర టేస్ట్ మాత్రం. చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్ అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. అంతే ఇట్లా మాత్రం ట్రై చేయండి, మస్తు ఉంటుంది పులిహోర మాత్రము. వెరైటీగా ట్రై చేయండి. ఎప్పుడు చేసిన పులిహోర కాకుండా ఇది వచ్చేసి వెరైటీ ఉంటుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.